Hi viewers, welcome to my channel. మనుషుల్లో మార్పు వస్తుంది, మనుషుల ప్రవర్తనలో మార్పు వస్తుంది అని చెప్పుకోవడానికి ఈరోజు ఒక ఎగ్జాంపుల్గా వైఎస్ఆర్సీపీ పేటిఎం బ్యాచ్ అయిన ఒక కార్యకర్తనని చెప్పుకునే ఒక లేడీ ఎవరు అనుకుంటున్నారా? sri reddy. sri reddy నిన్న ఈవినింగు అంటే నిన్న ఈవినింగు క్షమించండి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మెయిన్గా పవన్ కళ్యాణ్ గారు అనేటట్టు ప్రతి ఒక్కరికి కూడా చాలా వినయంతో, వినమ్రంతో, చాలా ఓపిక తెచ్చుకొని చాలా చక్కగా మాట్లాడిందని మనమే చెప్పుకోవాలి. క్షమించండి, దయచేసి నన్ను వదిలేయండి, సారీ అనేటట్టు చాలా పద్ధతిగా మాట్లాడారు మనమే చెప్పుకోవాలి. ఇన్ని రోజులకి చాలా పద్ధతైన మాటలు, చాలా మంచి మాటలు విన్నానని చెప్పి చాలా మంది అయితే సోషల్ మీడియాలో చెప్పుకున్నారు. ఎందుకంటే గత ఐదేళ్లు కూడా ఆవిడ మాట్లాడిన మాటలు, ఆవిడ చేసిన చేష్టలు, ఆవిడ ఎక్స్పోజింగు అసలు ఒక దరిద్రం అనలేమండి. ఆవిడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తని, జగన్మోహన్ రెడ్డికి నేను ఒక వీరాభిమానిని, జగనన్న నా దైవం, జగనన్న నా దేవుడు అనేటట్టు చాలా బాగా భజన చేసేవారు. తప్పులేదులేండి, తన అభిమాన నాయకుడు కాబట్టి భజన చేయొచ్చు. కానీ ఎదుటి వాళ్ళ మీద మాట్లాడే మాటలు అనేవి మంచిగా ఉంటే అంత మంచిది. కానీ గత ఐదేళ్ల నుంచి కూడా చూసుకుంటే ఈవిడ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో రాకముందు నుంచి కూడా ఈ sri reddy అనే వ్యక్తి ఎంత దారుణంగా సోషల్ మీడియాలో సగం సగం బట్టలు వేసుకొని కూర్చొని పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని, చంద్రబాబు నాయుడిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, లేదంటే వాళ్ళు చేసే రాజకీయ విధానాల్లో ఏవైతే మార్పులు ఉంటాయో, చేసే కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఇవన్నిటిని కూడా ఉద్దేశించి నోటికొచ్చినట్టు అడ్డమైన బూతులు తిట్టిన మొట్టమొదటి వైఎస్ఆర్సీపీ లేడీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్త లేడీ ఎవరైనా ఉన్నారంటే, మహిళా కార్యకర్త ఎవరైనా ఉన్నారంటే, అంత దారుణంగా తిట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా నూటికి నూరు శాతం sri reddy అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ రోజు మరి sri reddyకి మరి ఏం జ్ఞానోదయం అయిందో, రాష్ట్రంలో జరుగుతున్న వరుస అరెస్టులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఖచ్చితంగా sri reddyలో భయం పుట్టుకొచ్చినట్టున్నాయి. ఎందుకంటే ఈ రోజు జ్ఞానోదయం వచ్చిందంటే ఎంత వినయంగా మాట్లాడుతున్నారంటే, దయచేసి నన్ను వదిలేయండి, నా కుటుంబ సభ్యులు నా వల్ల ఇబ్బంది పడకూడదు, నాకు ఎలాగో ఇంకా ఆ భవిష్యత్తు అనేది లేదు, నాకు ఎలాగో జీవితం లేదు, పెళ్లి లేదు, పెటాకులు లేదని ఆవిడే చెప్తుంది. కానీ నా వల్ల నా కుటుంబ సభ్యులు బాధపడకూడదు కాబట్టి దీన్ని ఎక్కడితో ఫుల్ స్టాప్ చేసేస్తాను, రేపటి రోజుల్లో నా సోషల్ మీడియా అకౌంట్స్లో మిమ్మల్ని తిట్టినట్టు కానీ, మిమ్మల్ని విమర్శించినట్టు కానీ, మిమ్మల్ని కించపరిచినట్టు కానీ ఎక్కడా కూడా ఒక పోస్ట్ అనేది రాదు అనేటట్టు అసలు ఎంత భయంతో చెప్తుందనంటే అంత మంచిగా చెప్తుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకనంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలంటే భయపడుతున్నారు. యాక్చువల్లీ విమర్శించడం వేరు, రాజకీయ నాయకులు అందరూ విమర్శిస్తారు, మేము విమర్శిస్తాం, జర్నలిస్టులు అందరూ విమర్శిస్తారు, అందరూ విమర్శించవచ్చు, తప్పులేదు. కానీ మితిమీరకూడదు.
వ్యక్తిగత దూషణలు కానీ, అసభ్య పదజాలం కానీ, బూతులు ఎక్కువ మాట్లాడడం కానీ, సంబంధం లేని వ్యక్తులు అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే పిల్లలు కానీ పేరెంట్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా రాజకీయాల్లో లాక్కొచ్చి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏదో గతంలో ఏదైనా మేబీ ఏదైనా పొరపాటు జరిగితే దాన్ని నొక్కి నొక్కి చూపించి దాన్ని ఇంకా చిలికి చిలికి గాలివాన చేసినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడడం కానీ, వాళ్ళని బూతులు తిట్టడం కానీ, ఇలాంటి దరిద్రమైన పనులన్నీ చేయడం మీద పవన్ కళ్యాణ్ గారు గట్టిగా సీరియస్ అయ్యి ఈరోజు పోలీస్ అధికారులందరికీ కూడా గట్టి వార్నింగ్ ఇచ్చిందే కాక హోమ్ మినిస్టర్ని, ఇటు చంద్రబాబు నాయుడిని, వీళ్ళందరినీ కూడా ఒక దారిలో పెట్టి వరుసగా వారం పది రోజుల నుంచి కూడా చూస్తున్నాం మనం. పవన్ కళ్యాణ్ గారి రాజకీయం ఎలా ఉందనంటే తప్పు చేసింది మానవుడా తనోడా అని అనవసరం, తప్పు జరిగిందనంటే దానికి సమాధానం చెప్పి తీరాలి, దానికి తగ్గ శిక్ష పడాలి అనే విధంగా ఆయన వ్యవహరిస్తున్నాడు. ఈరోజు అదే నేపథ్యంలో sri reddy భయపడి వెంటనే కూడా నన్ను వదిలేయండి బాబోయ్ అనేటట్టు చాలా భయంతో మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. ఇంకా చాలా మంది ఉన్నారు, పోసాని కృష్ణమురళి కానీ, ఆర్జీవీ కానీ, ఇలా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది చనిపోయారు కూడా. మరి వీళ్ళందరినీ ఇంకా అరెస్ట్ చేస్తారో లేదనేది అయితే మనం చూడలేదు. కానీ అయితే sri reddy ముందుగానే అర్థం చేసుకొని ఆలోచించి నన్ను వదిలేయండి, ఎక్కడితో ఇది దీనికి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం, నన్ను వదిలేయండి అనేటట్టు బతిమాలుకుంది. ఐదేళ్ల నుంచి కూడా ఈవిడ మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే జగనన్న దేవుడు, మిగతా వాళ్ళందరూ ఎందుకు పనికిరానోళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా అసలు సమాజంలో ఒక మనిషి రూపంలో పుట్టిన ఆ వ్యక్తులా కనిపించట్లేదు ఆవిడకి. అంత దారుణంగా తిట్టారు. అసలు ఆడపిల్లలతో సహా వాళ్ళ భార్యల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాల గురించి అంత దారుణంగా మాట్లాడింది. ఈ రోజు మరి ఆవిడకి ఏ బుద్ధి పుట్టిందో కానీ ఆవిడ మనసు మారిపోయి ఖచ్చితంగా ఆవిడ కూడా ఒక దారిలోకి వచ్చినట్టు అర్థమవుతుంది. రేపటి రోజుల్లో నన్ను అరెస్ట్ చేస్తే ఏం చేస్తారు, నా మీద ఏ కేసులు బుక్ చేసి నన్ను పర్మనెంట్ గా జైల్లో పెట్టేస్తారు అనేటట్టు ఒక భయం పుట్టుకొచ్చింది. ఆ భయం వల్ల వెంటనే కూడా ఆవిడ మారిపోయిందని చెప్పుకోవాలి. ఏదేమైనా కానీ ఆవిడ మారిపోయింది. కానీ గతంలో వైఎస్ఆర్సీపీ తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి వైసీపీ సోషల్ మీడియా నుంచి ఆవిడకి డబ్బులు కొట్టడం, ఈవిడ బెంగళూరులోనో కర్ణాటకలోనో మేబీ తమిళనాడులో ఎక్కడ ఉంటున్నట్టుంది. ఈవిడ ఒంటరిగా ఉంటది. ఒంటరిగా ఉండి అక్కడి నుంచి ఈవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఒక పోస్ట్ అనేది పెట్టడం, అది పవన్ కళ్యాణ్ తిట్టడము, లోకేష్ని తిట్టడము, చంద్రబాబుని తిట్టడం, నోటుకు వచ్చినట్టు అడ్డమైన బూతులన్నీ తిట్టడం, వెంటనే కూడా అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. అయితే ఈవిడ గత ఐదేళ్లు బ్రతికింది అని అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇచ్చే డబ్బుల మీదే బతికింది ఈవిడ. మీరు గతంలో కూడా ఒక పోస్టు sri reddy పోస్ట్ పెట్టింది, అన్న జగన్ అన్న మీరు డబ్బులు అయిపోతే మేము ఎలా బతుకుతామన్నా, మా బతుకంతా మీ మీద ఆధారపడి ఉందన్నా, మమ్మల్ని పట్టించుకోండి అన్న అని చెప్పి చాలా బాధపడుతూ పోస్ట్ పెట్టింది. అప్పుడే చాలా మందికి అర్థమైంది, అంటే జగన్మోహన్ రెడ్డి పర్టికులర్గా వీళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చి ఇలా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్, చంద్రబాబు లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా నోటుకు వచ్చినట్టు తిట్టించడం జరిగింది. ఈరోజు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వైఎస్ఆర్సీపీ ప్రతి కార్యకర్త కానీ సోషల్ మీడియా పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా దడ పుట్టుకొస్తుంది.
అసలు మనకి ఎందుకు వచ్చింది, మన పని ఏదో మనం చూసుకోక వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తున్నారని చెప్పి మనం ఇష్టం వచ్చినట్టు తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి ఏదో ఒక వీడియో రావడం, అది జిల్లా స్థాయి గ్రూపుల్లోకి రావడం, జిల్లా స్థాయి గ్రూపుల నుంచి నియోజకవర్గ స్థాయి గ్రూపుల్లోకి రావడం, నియోజకవర్గ స్థాయి గ్రూపుల్లో నుంచి మండల స్థాయి గ్రూపుల్లోకి రావడం, మండల స్థాయి గ్రూపుల నుంచి గ్రామ స్థాయి గ్రూపుల్లోకి రావడం, గ్రామ స్థాయి గ్రూపుల్లోకి వచ్చిన తర్వాత కార్యకర్తలు వాటి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ యొక్క పర్సనల్ స్టేటస్లు కానీ వాళ్ళ యొక్క పర్సనల్ అకౌంట్స్లో కానీ ఇంకా వేరే వేరే గ్రూపుల్లో కానీ షేర్ చేయడం. అంటే ఒక్క పోస్ట్ పెడితే ఇంతమందిని నెట్వర్క్, కొన్ని లక్షల మందిని వైఎస్ఆర్సీపీ పార్టీ నెట్వర్క్ నడిపి వీళ్ళందరికీ కూడా వేలకు వేలకు జీతాలు ఇచ్చి వీళ్ళందరినీ మేనేజ్ చేసింది. గత ఐదేళ్లు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది సోషల్ మీడియా పేటీఎం బ్యాచ్ని ఇంత దారుణంగా చేసిందని అంటే కారణం ఇదే. ఈరోజు ప్రతి ఒక్క సోషల్ మీడియా పేటీఎం బ్యాచ్ అందరూ కూడా భయపడిపోయి వదిలేశారు. దానిలో భాగంగానే మెయిన్గా చూసుకుంటే ఈరోజు sri reddy కూడా భయపడిపోయి నన్ను వదిలేయండి బాబు అని చెప్పి ఈరోజు చాలా మారిపోయినట్టు మంచిదానిలో మరి పోస్ట్ పెట్టింది. మరి ఎన్ని రోజులు ఎలా ఉంటుంది అనేది మనం అయితే చూడాలి. ఖచ్చితంగా ఏదేమైనా కానీ ఆవిడ చేసింది మాత్రం తప్పు.